ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయములో మరి మీకందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. మరి యొక్క తపస్కాలములో ధ్యానించుకున్నటువంటి ధ్యానాంశములో క్రీస్తుప్రభునిసిలువకు మీరు శత్రువులా మిత్రులా? క్రీస్తు ప్రభుని సిలువకు మనము మిత్రులమా శత్రువులమా? మరి ఆత్మ పరిశీలన మరి చేసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథములో దర్శన గ్రంథము మూడవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పద్నాలుగు నుండి పదిహేడు వరకు మరి ధ్యానించగలిగినట్లయితే పునీత యోహాను గారు అంటున్నారు, చల్లగానైనా లేదా వెచ్చగానైనా ఉండు, నులు వెచ్చగా ఉండవద్దని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు సిలువకు మిత్రులమా శత్రువులమా అని నీవు నేను మరి పరీక్షించుకోవాలండి. ఒక నిర్ణయము మరి తీసుకోవాలి. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, సిలువకు శత్రువులు ఎవరంటే ఎనిమిది భూ సంబంధమైనటువంటి వాటి అందు ఇష్టపడిన వారు, ఈ లోకాసులకు అమ్ముడైపోయిన వారు, ఈ లోకాశలో ఆశపడుతూ మరి జీవిస్తున్నవారు, ఈ యొక్క ఎనిమిది అంశములను మరి ధ్యానించుకుందాం. సిలువకు శత్రువులు మరి ఎవరంటే ఒకటవదిగా భూ సంబంధమైన వాటిని కోరుకునేవారు, రెండవదిగా సిగ్గుపడవలసిన వాటి యందు అతిశయపడతారు, మూడవదిగా అతిశయపడవలసిన వాటి యందు సిగ్గుపడతారు, నాలుగవదిగా తిండిబోతులుగా, త్రాగుబోతులుగా, సోమరపోతులుగా విందులు వినోదాలతో కాలం గడుపుతూ ఉంటారు. ఐదవదిగా పరిశుద్ధాత్మను మోసపుచ్చు అననీయ సఫీరా పాపములో పడి పరిశుద్ధాత్మను మోసపుచ్చుట వలన పాపమునకు బానిసలై మరణమున గురైపోతారు. ఆరవదిగా ఆత్మీయ పరిపక్వత లేని వారి యొక్క వెనుక చూపు, పక్క చూపు, క్రింద చూపు కలవారై నే శరీరాశ, నేత్రాశ, గర్వముతో జీవిస్తారండి. ఏడవదిగా అన్నిటికంటే దిద్దుబాటును హసించుకుంటారు. తామే పరిశుద్ధులమని మరి తలంచుకుంటూ ఉంటారు. ఎనిమిదవదిగా ఫలములు లేని జీవితాన్ని జీవిస్తారు. Praise the lord.
మరి నా ప్రియ మరి దేవుని యొక్క బిడలారా, సిలువకు శత్రువులు మిత్రులు కావాలంటే ఇక్కడ మూడు సుగుణాలను మన హృదయములో మరి పదిలపరుచుకోవాలి. ఒకటవదిగా సిలువ విలువ మరి తెలియాలి. రెండవదిగా సిలువ మార్గములోనికి రావాలి. మూడవదిగా సిలువను ఎత్తుకొని మరి వెంబడించాలి, శ్రమలను అనుభవించాలి. సిలువ మార్గములో నడవాలంటే ఈ మూడు సుగుణాలను మన హృదయములో మరి పదులుపరుచుకోవాలి, పాటించాలి. పాటించిన తరువాత మరి ఏమి చేయాలి? మనకు మనమే ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలండి. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, ఏమైనా ఆత్మ పరిశీలన చేసుకోవాలి దేవుని ముందంటే, ఒకటవదిగా నేను పాపము చేశాను ప్రభువా, I'm warning. నీకు నువ్వే, నీ హృదయానికి నీవే ఆత్మశుద్ధి చేసుకోవాలి దేవునితో. పాపము చేశాను ప్రభువా అని నీకు నువ్వే ఒప్పందము పుచ్చుకొని దేవుని ముందు శుద్ధి చేసుకోవాలి. I'm warning. రెండవదిగా నేను పశ్చాత్తాపపడుచున్నాను, I'm sorry. మూడవదిగా నన్ను క్షమించు ప్రభువా, ప్లీజ్ ఫర్గివ్ మీ. ఈ యొక్క మూడు అంశములను మన హృదయములో మరి పదులుపరుచుకొని మనము చేసినటువంటి తప్పులను చివరికైనా మరి గ్రహించి మన పాపములను మన్నించమని కన్నీటి ద్వారా మరి మనము దేవుణ్ణి వేడుకోవాలి. అందుకే పునీత్ పౌలు గారు అంటున్నారు, ప్రథముడులో నేనే పాపాత్ముడును. ఒకటవ తిమోతి ఒకటవ అధ్యాయము పరిశుద్ధ వచనము మరి పదిహేనులో చూసుకున్నట్లయితే, నేనే పాపాత్ములలో మరి ప్రథముడునని పునీత పౌలు గారు తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈ ఒప్పుకోవటం వల్ల మనము పొందే మరి ప్రయోజనము మరి ఏమిటంటే, దేవుని యొక్క చిత్తానుసారముగా మన యొక్క రక్షణకు మన హృదయానికి మారు మనస్సు మరి కలిగిస్తుంది. మనము విచారించడానికి పనే లేదు. అది రెండవ కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఏడవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనము పదో వచనములో మరి తెలియజేస్తూ వాక్యము మరి తెలియజేస్తుందండి. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, అంటే మన పాపములను దేవుని ముందు ఒప్పుకోవటం వలన మనము పొందే లాభము ప్రయోజనం ఏమిటంటే, దైవ చిత్తానుసారముగా మీరు పొందే దుఃఖము రక్షణకు దారిచూపు హృదయ పరివర్తనమును కలిగించెను. Praise the lord. మీరు విచారించడానికి పనే లేదని రెండవ కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఏడవ అధ్యాయము పదవ వచనములో మరి తెలియజేస్తూ ఉంది వాక్యం. Praise the lord. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, భూలోకము నుండి అత్యంత విలువైన అందమైన వస్తువులను ఒకటి నాకు మరి తీసుకురండని దేవదూతలను పరలోకములో ఉన్న ప్రభువు ఒక దగ్గరికి ఆ దేవదూతలందరిని కూడా మరి రప్పించి, మీరు భూలోకం వెళ్ళండి, నాకు ఒక విలువైనటువంటి వస్తువును మీరు మరి తీసుకొని రండని దేవుడు మరి తెలియజేశాడంట మరి ప్రభువు. అయితే దేవదూతలందరూ కూడా వెళ్ళి గాలించారు, భూలోకంలో వెతికారు. భూలోకంలో ఉన్నటువంటి అందమైనటువంటి పువ్వులు, మరి పగడాలు, వజ్రాలు, ముత్యాలు, ఇలా రకరకాల వస్తువులను మరి తెచ్చారండి. కానీ ప్రభువుకి అవేమి కూడా మరి నచ్చలేదు, ఇష్టపడలేదు. అయితే ఒకే ఒక దేవదూత మాత్రము ఒక చిన్న సీసాలో నీళ్లను తెచ్చి ఆయన చేతిలో మరి పెట్టిందంట ఆ దేవదూత మరి ప్రభువు చేతిలో. అప్పుడు ప్రభువు అడిగారు ఆ యొక్క దేవదూతను, ఏమిటి మరి యొక్క సీసాలో ఈ యొక్క నీరు ఉన్నదంటే, ప్రభువా నీ దగ్గరే మోకరించి ప్రార్థిస్తున్నటువంటి కన్నీటితో చేస్తున్న ఆ కన్నీరు చుక్కే, ఆ చుక్కలే ఒక విశ్వాసి కన్నీరుతో నిన్ను మొరపెట్టుకుంటూ ఉన్నాడు, ఆ కన్నీరు చుక్కే నీ చేతిలో నేను పెడుతూ ఉన్నాను అని చెప్పేసరికి ప్రభువు ఎంతో పరవశించారు. Praise the lord. ఆనందించారండి, మరి సంతోషించారు. అంతమంది దేవదూతలు ఎంతో విలువైన వస్తువులను మరి తెచ్చారు, కానీ ప్రభువుకి అవి ఇష్టపడలేదు. ఒకే ఒక కన్నీరు చుక్కలే ప్రభువుకి ఇష్టపడ్డాయి. అంటే ఈ భూలోకములో కల్మషము లేనిది, ఎటువంటి భేదము లేనిది, ఎటువంటి కల్తీ లేనిది, అత్యంత ప్రాముఖ్యమైనది, అతి విలువైనది ఏమిటంటే కన్నీటి ప్రార్థన, కన్నీరు చుక్కే అని నీవు నేను మరి ఇక్కడ మరి గ్రహించాలి.
ఘర్షణ లేనిది వజ్రము మెరుగుపడదు, శ్రమలు లేకుండా క్రైస్తవుడు దిద్దుబడడు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, అయితే మనం ఇక్కడ ఆత్మ పరిశీలన మరి చేసుకున్నట్లయితే సిలువు పైన రెండవ దొంగవాడు, మొదటి దొంగవాడు ఉన్నారు. అయితే రెండవ దొంగవాడు మాత్రం ఒకే ఒక మాటకు మరి ప్రభావితుడై మారు మనసును మరి మరి పొందాడు. మారు మనసును పొందాడు, దేవుని మాటకు మరి ప్రభావితుడైపోయాడు. కానీ చిన్నప్పటి నుండి ఇప్పుడు వరకు మనం ఎన్నో ప్రసంగాలు వింటున్నాము, కానీ మనలో మారు మనసు లేని జీవితాన్ని మరి మనము కొనసాగిస్తున్నాం. ఇక్కడ మనం ఆత్మ పరిశీలన మరి మరి చేసుకున్నట్లయితే మంచి దొంగవాడు అంటే కుడి ప్రక్కలో ఉన్నటువంటి మరి దొంగవాడు, కుడి కుడి ప్రక్కన ఉన్న ఆ యొక్క దొంగవాడు ప్రతి అనుకూలమైన పరిస్థితులలో యేసు మాటలను విశ్వసించాడు. అనుకూలమైన పరిస్థితులలో విశ్వసించడమే కాక ప్రతి అనుకూలమైన పరిస్థితులలోనే దేవుణ్ణి విశ్వసించిన వాడే నిజమైన విశ్వాసి అవుతాడని ఈనాడు నీవు నేను మరి గ్రహించాలి. ఈరోజు మనము ప్రతి అనుకూల పరిస్థితుల్లోనే యేసుని విశ్వసించాలని మంచి దొంగ నేర్పిస్తూ ఉన్నాడండి. అయితే మొదటి దొంగవాడు క్రీస్తును మరి దూషించినప్పుడు, యేసును మరి దూషించినప్పుడు క్రీస్తు మాత్రము స్పందించలేదు. కానీ యేసు తరపున మంచి దొంగవాడు అతన్ని గద్దిస్తూ ఉన్నాడు. ఏమని గద్దించాడు? లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము పరిశుద్ధ వచనము నలభైలో చూసుకున్నట్లయితే, రెండవ వాడు వానిని గద్దించుచు, నీవు దేవునికి భయపడవా? నీవు కూడా అదే శిక్ష పొందుచున్నావు కదా, దేవునికి భయపడవని గద్దిస్తూ అంటూ ఉన్నాడు. మనము కూడా నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనం ఆత్మ పరిశీలన మరి చేసుకున్నట్లయితే క్రీస్తును, సంఘాన్ని, దైవ సేవకులను ఎవరైనా దూషిస్తూ ఉంటే స్పందించే వారముగా ఉండాలని మంచి దొంగ నేర్పిస్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. ఎవరైనా సరే సంఘాన్ని కానీ దైవ సేవకులను కానీ దూషిస్తూ, హేళన చేస్తూ, విమర్శన చేస్తూ ఉంటే మంచి దొంగ ఏం చేస్తున్నాడు? నీవు దేవునికి భయపడాలి, నువ్వు దేవుడంటే భయం లేదా, దైవ సేవకులంటే భయం లేదా, సంఘం అంటే భయం లేదా అనే వారిగా ఆ యొక్క మంచి దొంగవాడి వలె మనము కూడా ఉండాలి. ఈరోజు మనకు నేర్పిస్తున్నటువంటి గుణపాఠం ఏమిటంటే, ఆ యొక్క మంచి దొంగవాడు స్పంచిగా స్పందించే గుణము నేర్పిస్తున్నాడు. మరి ఇతడు బాప్టిస్మము మరి తీసుకోకుండా పరలోకానికి వెళ్ళాడు కదా, బాప్టిస్మము అవసరం లేదని చాలామంది కొంతమంది వాదిస్తూ ఉంటారు. ఈ యొక్క కుడిపక్కలో ఉన్నటువంటి మరి దొంగవాడు, వీడిలో ఎటువంటి బాప్టిస్మం అయితే లేదు, ఎటువంటి జ్ఞానస్నానం తీసుకోలేదు, కానీ వీడు పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనకి జ్ఞానస్నానము బాప్టిస్మము అవసరమా అని చాలామంది వాదన చేస్తూ అడుగుతూ ఉన్నారు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, బాప్టిస్మము స్వీకరించండి అని క్రీస్తు ప్రభువు ఎప్పుడు ఆజ్ఞ ఇచ్చాడంటే, ఆయన శిలువపై మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి పరలోకానికి ఇంకా ఆరోహణము కాకముందు శిష్యులతో బాప్టిస్మాన్ని ఒక ఆజ్ఞగా క్రీస్తు ప్రభువు మరి చెప్పి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పరిశుద్ధ వచనములు మరి పంతొమ్మిది నుండి ఇరవై వరకు చూసినట్లయితే, కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానమొసగుచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారు ఆ ఆచరింపు బోధింపుడు. ఇదిగో లోకాంతము వరకు సర్వదా నేను మీతో నుందును అని అభయమొసగెను. అలాగే మార్కు సువార్త పదహారవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదిహేను నుండి పదహారు వరకు, మరియు ఆయనతో ఆయన వారితో ఇట్లనెను, మీరు ప్రపంచమందంతటి తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధించబడును. ఇక్కడ మనము ఆత్మ పరిశీలన మరి చేసినట్లయితే, ఆత్మ ఆలోచన మరి చేసినట్లయితే, అంతకుముందు బాప్టిస్మము మరి తప్పనిసరిగా తీసుకోవాలి అనే ఆజ్ఞ లేదు. ఆనాడు దేవుని యందు విశ్వాసము భయభక్తి ఉంటే చాలు. కానీ ఈనాడు మాత్రము మరి తప్పకుండా బాప్టిస్మము మరి తీసుకోవాలి. జ్ఞానస్నానము బాప్టిస్మము పరలోకానికి మొదటి మెట్టు. Praise the lord.
అందుకే ఈనాడు బాప్తిస్మము ఎంతో అవసరము, ఎంతో విలువైనది. ఇక్కడ మనము ఒక సంఘటనను మరి ధ్యానించినట్లయితే ఆనాడు పరలోకానికి వెళ్ళాలంటే మారు మనసు చాలా అవసరమండి. ఈనాడు పరలోకానికి వెళ్ళాలంటే మారు మనసు, విశ్వాసము, భక్తి, వీటితో పాటు జ్ఞానస్నానము, బాప్తిస్మము చాలా అవసరము. Praise the Lord, praise the Lord, praise the Lord. Priya దేవుని యొక్క బిడ్డలారా, మరి నీవు నేను మరి మరి యొక్క తపస్సు కాలములో మరి మంచి జ్ఞాన స్నానమును, బాప్తిస్మమును పొందే బిడ్డగా ఉన్నట్లయితే ఈ యొక్క మరి తపస్సు కాలములో తీర్చిదిద్దే కాలముగా మన హృదయములో మరి పదిలపరుచుకొని, మరి గ్రహించుకొని, ఆత్మ ఆలోచన చేసుకొని, ఆత్మ పరిశీలన చేసుకొని దేవుని యొక్క బిడ్డగా, శిష్యుడిగా ఉండాలి. బాప్తిస్మం అంటే, జ్ఞానస్నానం అంటే నీవు దేవుని చేత అభిషేకించబడ్డావని అర్థం. దేవుడు నిన్ను అభిషేకిస్తున్నాడు. దైవ సేవకుడు గురువు గారు నిన్ను ఒక అపర క్రీస్తుగా నిన్ను అభిషేకిస్తున్నారు గురువుగారు. అందుకు నీవు బాప్తిస్మము తప్పనిసరిగా మరి తీసుకున్నట్లయితే దేవుని యొక్క పరలోక రాజ్యానికి అర్హుడుగా ఉంటావు. ఆనాడైతే బాప్తిస్మము అవసరమైతే లేదు. ఈనాడు మాత్రము తప్పకుండా బాప్తిస్మము గురువుగారి చేత నీవు మరి తీసుకుని అభిషేకించబడే బిడ్డగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.